Hi hello, welcome to my channel. నేను మహేశ్వరి. ఇప్పుడు మనం ప్రస్తుతానికి ఒక movie, sensational movie Pushpa 2 song release అయిన సందర్భంగా మనం అయితే కనుక ఇప్పుడు ఆ సాంగ్ గురించి అయితే పూర్తిగా రివ్యూ ఎలా ఉంది అనే దాని గురించి అయితే మనం మాట్లాడదాము. పుష్ప 1 దాక్కో దాక్కో మేక అనే సాంగ్ ఎంత పెద్ద హిట్ అయిందో ప్రతి ఒక్కరికి తెలుసు. అదే రేంజ్లో పుష్ప 2 సాంగ్ అయితే కనుక అదే సెన్సేషన్ అయితే క్రియేట్ చేస్తుందని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈ సాంగ్ రిలీజ్ అయిన సందర్భంగా అయితే కనుక ఒక సెన్సేషన్ న్యూస్ కూడా మనకు బయట వినిపిస్తుంది. అదేంటంటే కనుక ఈ సాంగ్లో అల్లు అర్జున్ గ్లాస్ తిప్పుతున్నాడు కదా, టీ తాగి గ్లాస్ తిప్పడం వల్ల ఆ గ్లాస్ కూడా ఇప్పుడు మనకు ఎలక్షన్స్ నడుస్తున్నాయి కదా, ఆ ఎలక్షన్లో జనసేన పార్టీకి మద్దతు తెలుపుతున్నాడని కూడా మనం చెప్పుకోవచ్చు. ఆ గ్లాస్ తిప్పడం వల్ల అయితే కనుక పెద్ద దుమారమే రేపిందని కూడా మనం ఇప్పుడు చెప్పుకోవచ్చు. అయినా కూడా అందులో తప్పేముందో నాకు అర్థం కాదు. సో వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ మామయ్య కాబట్టి ఆయనకు సపోర్ట్ చేస్తున్నారు, దాంట్లో ఎందుకు ఇంత పెద్ద ఆరాలు తీస్తున్నారో కూడా నాకు అర్థం కాలేదు. సో అది పక్కకు ఉంచితే మాత్రం ఈ పాన్ ఇండియా మూవీకి సంబంధించిన సాంగ్ అయితే కనుక ఎంత చక్కర్లో కొడుతుందంటే ఎవరి నోట చూసినా ఈ సాంగ్, ఏ షాట్ చూసినా ఈ సాంగ్, ఏ స్నాప్ చాట్ చూసినా కూడా ఈ సాంగే మనం అయితే చెప్పుకోవచ్చు. ఆల్రెడీ పుష్ప 1 అయితే ఇంకా దాకో దాకో మేక ఎంత పెద్ద హిట్ అయిందో ప్రతి ఒక్కరికి తెలుసు. అదే రేంజ్లో పుష్ప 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 నువ్వు భుజమే ఎత్తి నడుస్తూ ఉంటే పుష్ప అనే సాంగ్ అయితే పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరు ఈ సాంగ్ని పాడుతున్నారు. ఏ ట్రైన్లో చూసినా ఈ సాంగే, ఏ బస్సులో చూసినా ఈ సాంగే, ఏ వీధిలో చూసినా ఈ సాంగ్. ఎంత అల్లు అర్జున్కి అంత పిచ్చి ఫ్యాన్ ఫాలోయింగ్ ఏందని మనం చెప్పుకోవచ్చు. దీనికి పెద్దగా ప్రమోషన్ కూడా అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఇది పుష్ప ఎంత పెద్ద హిట్ అయింది, పుష్ప 2 కూడా అదే రేంజ్లో హిట్ అవుతుందని మాత్రం మనం చెప్పుకోవచ్చు. దీనికి డైరెక్టర్ సుకుమార్ అయితే కనుక చాలా బాగా అందించారని చెప్పుకోవచ్చు. సుకుమార్ అంటే మనం చెప్పనక్కర్లేదు, ఆయన ఎంత ఆ స్టైలే వేరు. అదిగాక ఇందులో ఈ అల్లు అర్జున్ స్టైలు ఎక్స్ట్రాడినరీగా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు దీనికి ప్లస్ పాయింట్ ఇంకొకటి కూడా నేను చెప్తాను. ప్రతి ఒక్కరు ఇదైతే కనుక పాయింట్ అయితే గెస్ట్ చేస్తున్నారు, నాకు అనిపించింది కాబట్టి నేను చెప్తున్నాను. అదేంటిదంటే ఇప్పుడు ఈ చెయ్యి పైకి ఎత్తి నడవడం వల్ల ప్రతి ఒక్కరిని కొంతమంది అయితే కనుక కొంచెం చులకనగా చూసింటారు. ఇట్లా ఏమంటారు దాన్ని, గూని వచ్చింది చూడువాడు ఎందుకు పనికిరాడు అలా అనుకుంటా అంటారు. కానీ ఎప్పుడైతే ఈ పుష్ప వచ్చిన తర్వాత ఇలా భుజం పైకెత్తి గూనిగా నడిచే వాళ్ళనైతే కనుక పుష్ప అల్లు అర్జున్ తమ్ముడో అన్ననో అని కూడా భావిస్తుంటారు. సో ఇప్పటి నుంచి ఈ పుష్ప మూవీ దగ్గర నుంచి అలా ఎవరైనా కొంచెం హ్యాండిక్యాప్టెడ్ కానీ ఇలా ఎవరైనా ఉండడం వల్ల వాళ్ళను కూడా కించపరచకుండా చూసుకునే పరిస్థితి మన సమాజంలో అయితే కనుక ఈ అల్లు అర్జున్ కల్పించాడని మాత్రం నేను కూడా చెప్పుకుంటాను. అలాగే దీనికైతే కనుక నేను ఒక పెద్ద ప్లస్ పాయింట్ కాబట్టి హ్యాట్సాప్ అని చెప్పుకోవచ్చు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే డిఎస్పి ఈ దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ ఎలా ఉంటుందో పిచ్చి ఫాలోయింగ్ కూడా ఉంది ఆయనకు. ఆయన మ్యూజిక్ కానీ ఆయన పాటకు కానీ అంత ఫాలోయింగ్ ఉంది. అలాంటిది ఈ మూవీకి ఆయన మ్యూజిక్ డైరెక్టర్లో చాలా అసలు ఆ మ్యూజిక్ ఎలా ఉందంటే ఇంకా చెప్పలేను నేను. అంత ఆ మ్యూజిక్ లవర్స్కి అయితే కన్నుల పండుగ అని చెప్పుకోవచ్చు. అదిగాక ఈ పుష్ప 2లో పుష్ప 2 సాంగ్ ఆయన పాడడం అనేది ఇంకొక పెద్ద ప్లస్ పాయింట్ అనేది అయితే మనం చెప్పుకోవచ్చు. సో మొత్తానికి ఆగస్టు 15th కోసం ప్రతి ఒక్కరు వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు మనకు ఇండిపెండెన్స్ డే రోజు ఇది రిలీజ్ కావడం కూడా ఒక పెద్ద విశేషం అని కూడా మనము చెప్పుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఈ ఇండిపెండెన్స్ డే రోజు ఈ మూవీ రిలీజ్ అయితే ఒక 1000 కోట్లు కూడా అది సంపాదించవచ్చు ఈ మూవీ ద్వారా అని కూడా మనము చెప్పుకోవచ్చు. అంత క్రేజ్ ఉంది అల్లు అర్జున్కి. సో మనం వెయిట్ చేద్దాం. పుష్ప 1 ఎంత పెద్ద హిట్ అయిందో అలాగే పుష్ప 2 కూడా ఎలా ఉంది, స్టోరీ ఏంటిది అసలు అనేది మనము వెయిట్ చేసి చూడక తప్పదు. స్టోరీ ఏదైనా పర్లేదు, కానీ ఒక స్మగ్లింగ్కి సంబంధించిన మూవీ ఇంత పెద్ద హిట్ కావడం అనేది చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. సుకుమార్కి హ్యాట్సాప్ చెప్పుకోవచ్చు. అలాగే ఈ మ్యూజిక్ అందించిన దేవిశ్రీ ప్రసాద్కి అయితే డబల్ హ్యాట్సాప్ చెప్పచ్చు. సో ఈ పుష్ప 2 సాంగ్ రాసిందైతే చంద్రబోస్. ఆల్రెడీ ఆస్కార్డ్ గ్రహీత చంద్రబోస్ అని ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ తెలుగు సినిమా అంతటి ఆస్కార్ రేంజ్లో తీసుకెళ్లడం అనేది ఆ రైటర్కి కూడా చాలా బాధ్యత అని చెప్పుకోవచ్చు. ఆ ఆస్కార్ అనేది మన ఇండియాకి, మన భారతదేశ మూవీకి రావడం అనేది ప్రతి ఒక్కరూ చాలా గర్వించదగ్గ విషయం అని కూడా మనం చెప్పుకోవచ్చు. అలాంటి అంత పెద్ద రైటరు ఈ పుష్ప 2 సాంగ్ రాయడం అనేది చాలా బాగుంది. అది కాక ఇందులో లిరిక్స్కు సంబంధించింది కూడా మనము చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. అంత బాగుంది లిరిక్స్ అయితే కనుక. సో ప్రతి ఒక్కరు ఎక్కడ చూసినా ఇప్పుడు పుష్ప 2 పుష్ప 2 పుష్ప 2 అనేది ఇప్పుడు వరల్డ్ వైడ్గా ఒక వైరల్గా మారిపోయింది. ఏ చిన్న ఇప్పుడు మనం మీడియాలో వచ్చేసి ఏ చిన్న క్లిప్ దొరికినా కూడా, లేదంటే ఏ చిన్న క్లిప్ రిలీజ్ అయినా కూడా పుష్ప 2కి సంబంధించి మిలియన్స్లలో వ్యూస్ రావడం అనేది మనం ప్రతి ఒక్కరం గమనించవచ్చు. సో మనమైతే నేను కూడా చాలా వెయిట్ చేస్తున్నా అల్లు అర్జున్ మూవీ పుష్ప 2 ఎలా ఉందో. ఆల్రెడీ పుష్ప 1లో స్పెషల్ సాంగ్ సమంత కూడా కనిపిస్తుంది. ఈ పుష్ప 2లో స్పెషల్ సాంగ్ ఏమన్నా ఉందా? ఆ స్పెషల్ సాంగ్ ఉంటే అందులో ఎవరు మనకి డాన్స్ అనేది మనము చూడొచ్చు. ఆ పర్ఫార్మెన్స్ అనేది ఎవరు చేశారు, ఎంత బాగుందో అంతే క్రేజ్. సమంతకున్న క్రేజే ఈ మూవీలో వేరే హీరోయిన్ ఏమైనా పెట్టారా, లేదంటే సమంతనే పెట్టారా, స్పెషల్ సాంగ్ ఏం, దాని గురించి కూడా చాలా మంది వెయిట్ చేస్తుంటారు. ఎందుకంటే ఆ సాంగ్ కోసం కూడా చాలా మంది పోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. సమంత కోసం, సమంత స్పెషల్ సాంగ్ కోసం కూడా పుష్ప 1 అయితే కనుక చాలా మంది వెళ్ళారు. సో లీగల్గా నేనైతే కనుక చాలా వెయిట్ చేస్తున్నాను.
August 15th కోసం పుష్ప 2 ఎలా ఉంది, ఎలా ఉంది, ఎలా ఉంది, ఎలా తీశారు అసలు ఆ స్టైల్ చూస్తే కనుక ఇప్పుడు ప్రతి ఒక్కరు ఒక కారు దిగంగానే ఆ సాంగ్లో అయితే కనుక ఆ స్టైల్ ఎక్స్ట్రాడినరీ స్టైల్, అది అంత స్టైల్ ఎవరికి రాదని కూడా మనము చెప్పుకోవచ్చు. సో మొత్తానికైతే అల్లు అర్జున్ ఫ్యాన్స్కి పెద్ద పండగని అని చెప్పుకోవచ్చు. మొత్తం వేళ్ళకి ఉంగరాలన్నీ 5 ఉంగరాలు పెట్టేశాడనమాట. సో ఆ స్టైల్ ఎందుకంటే కనుక పుష్ప 1లో వచ్చేసి ఒక మామూలు స్మగ్లింగ్, ఒక్క డైలీ 300 కూలీకి పనిచేసే స్మగ్లరు పుష్ప 2లో ఎంతో సంపాదించి ఆయన స్టైలు, ఆయన రేంజు అయిన తర్వాత ఈ కథ ఎలా ఉండబోతుంది అని దాని గురించి అయితే నేను కూడా చాలా వెయిట్ చేస్తున్నాను. So all the best Sukumar గారు, అలాగే అల్లు అర్జున్ ఆల్రెడీ హిట్ అయిందని చెప్పుకోవచ్చు మనం. ఈ సాంగ్ ఒక్కటే రిలీజ్ అవ్వడం వల్ల మిలియన్స్లలో వ్యూస్ పోవడం వల్ల 70% హిట్ అయిందని చెప్పుకోవచ్చు. సో మిగతా 30% ఆల్రెడీ ఆల్మోస్ట్ మనం గెస్ట్ చేసింటాం, 100% హిట్ అవబోతుంది. తగ్గేదే లేదని పుష్ప 1లో అయితే మనం అంతా చూసాము. అలాగే అస్సలు తగ్గేదే లేదని పుష్ప 2లో అయితే కనుక మనకు అల్లు అర్జున్ వినిపించాడు. Like and subscribe my channel. Bye bye.